ఇప్పుడు అందరికీ కేజీఎఫ్ సినిమాలో హీరో ఎలివేషన్స్ గురించి, అవి తెప్పించే పూనకాల గురించి బాగా తెలుసు. రాజమౌళి సినిమాలో కూడా ఇలా పూనకాలు తెప్పించే హీరో ఎలివేషన్స్ ఉంటాయి. అయితే వీరందరూ విలన్స్ తో బీభత్సమైన పోరాటాలు చేయాల్సి వచ్చేది. కానీ కేవలం ఒకే ఒక్క డైలాగుతో ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించి చొక్కాలు చించుకునేలా చేస్తే ఆ స్టార్ పవర్ ని ఏమనాలి? సూపర్ స్టార్ అనాలి. అగ్గిపెట్టె ఉందా అని అడిగితే ఫ్యాన్స్ కుర్చీల మీదకెక్కి గోల చేశారు. అగ్ని జమదగ్ని అంటూ డైలాగ్స్ చెప్పగానే థియేటర్స్ బ్లాస్ట్ చేశారు. అయితే ఇదంతా ఇప్పటి కథ కాదు, 1985లోది. ఎప్పుడో 35 సంవత్సరాల క్రితం ఇలాంటి గూస్ బాంబ్స్ ని అప్పటి ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ చేశారంటేనే అర్థమవుతుంది ఆ సినిమా ఎంత పవర్ఫుల్లో అని. ఆ సినిమా పేరు అగ్నిపర్వతం. ఆ super star daring and dashing Krishna hero అంటే ఇంత పవర్ఫుల్ గా ఉంటాడా, కేవలం డైలాగ్స్ తోనే సినిమాని సూపర్ హిట్ చేస్తాడా అని అందరినీ ఆశ్చర్యపరిచి బాక్సాఫీస్ వద్ద లావాని వెదజల్లిన అగ్నిపర్వతం సినిమా విశేషాలు, బాక్సాఫీస్ రిపోర్టు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిర్మాత అశ్విని దత్ వైజయంతి బ్యానర్ స్థాపించి అప్పటికి కొద్ది కాలమే అవుతుంది. ఆ బ్యానర్ లో మూవీ చేయడానికి సూపర్ స్టార్ కృష్ణ డేట్స్ ఇచ్చారు. రాఘవేందర్ రావును డైరెక్టర్ గా అనుకున్నారు. అశ్విని దత్ లో టెన్షన్. అప్పటికే మాస్ హీరోగా నెంబర్ 1 స్టార్ గా విరాజిల్లుతున్న కృష్ణకి ఒక పవర్ఫుల్ సినిమా కథ కావాలి అని పరుచూరి బ్రదర్స్ ను కాంటాక్ట్ అయ్యారు. కృష్ణ అంటే పవర్ఫుల్ టైటిల్ ఉండాలి. గోపాలకృష్ణ అగ్నిపర్వతం అనే టైటిల్ చెప్పారు. సూపర్ స్టార్ కృష్ణ గారికి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇక కథ బాధ్యతని పరుచూరి వెంకటేశ్వరరావు తీసుకున్నారు. ఒక పురాణ కథ ఆధారంగా స్టోరీ అంతా సెట్ చేశారు. అన్యాయానికి గురైన వాలి, కర్ణుడు, దుర్యోధనుడు వంటి పురాణ పాత్రల ఆధారంగా హీరో క్యారెక్టర్ సృష్టించారు. కథ అద్భుతమని కృష్ణ, రాఘవేంద్రరావు ఓకే చెప్పారు. హీరోయిన్ గా శ్రీదేవిని తీసుకున్నారు. అయితే ఇందులో ఇద్దరు హీరోయిన్స్ కదా, నా పాత్రకు ప్రాధాన్యత ఉంటుందా అని తను డౌట్ పడితే ఆమె ప్లేస్ లో విజయశాంతిని తీసుకున్నారు. కాస్టింగ్ అంతా ఓకే చేసుకుని షూటింగ్ మొదలు పెట్టారు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ఊటీలలో షూటింగ్. పద్మాలయ స్టూడియోలో 7 లక్షల భారీ ఖర్చుతో జమదగ్ని హౌస్ సెట్ వేశారు. మొత్తం 100 రోజుల షూటింగ్. చాలా లావిష్ ప్రాజెక్ట్ ఇది. సినిమాకైన మొత్తం బడ్జెట్ 30 లక్షలు. అలా జనవరి 11, 1985లో భారీగా రిలీజ్ అయింది అగ్నిపర్వతం. అగ్నిపర్వతం టైటిలే పవర్ఫుల్ గా ఉంది అంటే రిలీజ్ ముందు వచ్చిన పోస్టర్స్ ఇంకా పవర్ఫుల్. ఓన్లీ కృష్ణ గారి హ్యాండ్, ఆ చేతిలో స్టిక్. అప్పట్లో చాలా క్రేజీ ఇది. ఇక సూపర్ స్టార్ ఫ్యాన్స్ చేసిన హంగామా ఒక రికార్డ్. అప్పట్లో కృష్ణ గారి ఫ్యాన్స్ అంటేనే రెబల్స్ అనే పేరు ఉండేది. థియేటర్స్ అన్నిటినీ ఆ టైంలోనే వేలు ఖర్చు పెట్టి లైటింగ్ తో అలంకరించారు. బ్యానర్స్ అయితే కుప్పలు తెప్పలు. సినిమా చూస్తున్నంతసేపు ముఖ్యంగా జమదగ్ని క్యారెక్టర్ ఎంటర్ అయినప్పుడల్లా ఈలలు గోలలు. సినిమాలో కృష్ణ డబుల్ రోల్ అయినా జమదగ్ని క్యారెక్టర్ ఒక్కటి సినిమాలోని అన్ని విభాగాలని, క్యారెక్టర్స్ ని డామినేట్ చేసింది. తాను చెప్పే ఒక్కో డైలాగ్ డైనమైట్ లా పేలేది. అగ్గిపెట్టే ఉందా, అగ్ని జమదగ్ని అని కృష్ణ పవర్ఫుల్ గా చెబుతుంటే థియేటర్లో పైకప్పు ఎగిరిపోయేది. శివుడు మూడో కన్ను తెరిచిన ఈ జమదగ్ని మూడో అంకె లెక్క పెట్టిన పెట్టెది, అగ్ని మిగిలేది భస్మం అని కృష్ణ చెప్పే డైలాగికి పూనకాలు రాని ఫ్యాన్స్ ఉండరు. సూపర్ స్టార్ నట విశ్వరూపానికి తోడు K Raghavendra Rao extraordinary taking, Paruchuri brothers dialogues, Vijayashanti, Radha glamour major highlights గా నిలిచాయి.
ఇంకో అసెట్ ఈ సినిమాలో సాంగ్స్. 6 పాటలు సూపర్ హిట్స్. ఇదే ఇదే రగులుతున్న అగ్నిపర్వతం, ఈ గాలిలో అనే సాంగ్స్ ఎవర్ గ్రీన్ హిట్స్. వేయి వేయి నెంబర్ 1 సాంగులు కృష్ణ 40 డ్రెస్సులు మార్చటం అప్పట్లో అందరూ విశేషంగా చెప్పుకునేవారు. ఈ సినిమాతో కృష్ణ గారి మాస్ ఇమేజ్ రెట్టింపైంది. విజయశాంతి గ్లామర్ క్వీన్ అయింది. వైజయంతి బ్యానర్ కి తిరుగులేని పేరు తెచ్చిపెట్టింది. ఇక బాక్సాఫీస్ విషయానికి వస్తే దాదాపు 4 కోట్ల షేర్ వసూలు చేసిన అగ్నిపర్వతం బ్లాక్ బస్టర్ అయింది. 12 కేంద్రాల్లో 100 రోజులు, 8 కేంద్రాల్లో 175 రోజులు, 2 కేంద్రాల్లో 200 రోజులు ఆడి కృష్ణ కెరీర్ లో one of the biggest hit గా నిలబడింది. చాలా చోట్ల టౌన్ రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇండస్ట్రీ హిట్ కావాల్సిన అగ్నిపర్వతం నెల రోజుల గ్యాప్ తో రిలీజ్ అయిన కృష్ణ గారి మూవీ మహాసంగ్రామం వల్ల కొన్ని థియేటర్స్ ఎంట్రన్ కోల్పోవాల్సి వచ్చింది. విచిత్రం ఏంటంటే అగ్ని అనే పేరుతో ఉన్న సినిమాలేవి హిట్ అవ్వలేదు, ఒక్క అగ్నిపర్వతం తప్ప. తమిళ్లో కూడా డబ్బై కమర్షియల్ గా సక్సెస్ అయిన ఈ సినిమా ఎప్పటికీ కృష్ణ గారి కెరీర్ లో ఆల్ టైమ్ టాప్ 10 లో ఒకటిగా నిలుస్తోంది. సినిమా టైటిల్ కి తగ్గట్టు ఎప్పుడూ లావాని విరజిమ్మే అగ్నిపర్వతంలా, జమదగ్నిలా కృష్ణ గారి పవర్ఫుల్ యాక్టింగ్, పవర్ఫుల్ డైలాగ్స్ ఇప్పటికీ ఎప్పటికీ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తూనే ఉంటాయి.